శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర స్వామివారి పాద పద్మములకు నా నమస్కారము. నా పేరు మిర్తిపాటి లీలా Priyanka. మా ఊరు Bhimavaram. నాకు ఇవ్వబడిన వాక్యము అంతిమ దైవ గ్రంథంలోని జ్ఞానవాక్యముల గ్రంథం నుండి రెండవ సూర ఏడవ ఆయత్. అల్లాహ్ వారి హృదయాలపై వారి చెవులపై ముద్ర వేశాడు. వారి కళ్ళపై పొర ఉన్నది. ఇంకా వారికి మహాఘోరమైన శిక్ష ఉన్నది. వివరము: దేవుడు తనకిష్టమైన వారిని జ్ఞాన మార్గంలోనికి పంపగలడు. అలాగే ఇష్టం లేని వారిని అజ్ఞాన మార్గంలోనికైనా పంపగలడు. దేవుని జ్ఞానం మీద శ్రద్ధ లేనివాడు దేవునికి ఇష్టడు కాదు. దేవుని విశ్వసించని వాడు, దేవుని జ్ఞానం మీద శ్రద్ధ లేనివాడు దేవుని జ్ఞానమును వినినప్పటికీ చదివినప్పటికీ వాని బుద్ధికి అర్థం కాకుండా ఆత్మ చేయగలదు. అప్పుడు బుద్ధి చేతనే తెలియదగిన జీవాత్మకు ఏమీ తెలియకుండా పోవును. అప్పుడు చెవుల ద్వారా విన్నప్పటికీ కన్నుల ద్వారా చూసినప్పటికీ ఏమీ అవగాహనకు రాకుండా పోవును. ఇదే విషయంనే ఖురాన్ గ్రంథంలో తెలియజేశారు. ఖురాన్ గ్రంథం నందు ఆల్ బక్రా అను రెండవ సూరాలో ఏడవ ఆయతలో ఈ విధంగా తెలియజేశారు. అల్లా వారి హృదయాలపై వారి చెవులపై ముద్ర వేశాడు. వారి కళ్ళపై పొర ఉన్నది. ఇంకా వారికి మహాఘోరమైన శిక్ష ఉన్నది. దీని అర్థం ఏమిటంటే చెవులు చ మూసివేయబడిన దానితో సమానమైపోయాయని, కనులు చూడలేని స్థితిలో ఉన్నాయని, వారి హృదయాలపై ముద్ర వేశాడు అంటే వారి బుద్ధికి అర్థం కాలేదని చెప్పారు. అటువంటి వారికి ఎన్ని విధములుగా దేవుని జ్ఞానం తెలియజేయాలనుకున్నా కూడా వారు దేవుని నమ్మరు, దేవుని జ్ఞానంను తెలుసుకోరు. ఇదే విషయంనే ఖురాన్ గ్రంథంలో తెలియజేశారు. ఈ అవకాశం కల్పించిన స్వామివారికి నా నమస్కారం.